ఏం లాభం? మంత్రులు అయితే అని ఎమ్మెల్యేలు అయితే ఏంది? మంచి చిన్న పాప లేక ఆగమై ఈ ఆగం చేస్తున్నారు ఎందుకు? ఆయన పుట్టి పెద్ద మనిషి ఉంటే ఎమ్మెల్యే మంత్రులు ఉంటే ఏమైంది? ఎందుకు ఆయన ఆడోళ్ళగా ఆడో పుట్టిన మొగ ఎవరు పడితే పుట్టిన వాడు తండ్రి లేడు వాడు, తండ్రి అవపడతలేవా? పిల్ల పాలు చీకలే, తండ్రి పుట్టలే వాడు. ఇంత పౌసు పిల్ల ఇంత ఎట్ల పాపం ఉంటారా వానికి రా? గంగ ఉంటేనే మనం బతకగలుగుతాం, గంగ లేక ఉంటే లేకపోతే ఎట్లా బతాం రా మనం? ఆ పెద్ద మనిషి ఎమ్మెల్యే మంత్రులంట ఎట్లా పాడైతారా? ఇది నోటు వచ్చిన బుల్ల చిన్న పాప లెక్క హౌసు పిల్ల, ఇది కౌసు పిల్ల. మనం ఎట్లా పడతాం మనకి అట్లలా? చిన్న పాప లెక్క ఉండే ఇది, చిన్న పాప లెక్క, చిన్న పాప లెక్క, చిన్న పాప లెక్క ఉండే ఇడుక చిన్న బుడ్డ పోరాడు, బుడ్డ పోర లెక్క అది కౌసు.
బరాబర్ వచ్చినాయి నీళ్ళు మాకు పోయినసారి. అట్లా అటు పోయినసారి కూడా వచ్చినాయి. పోయినసారి అటు పోయిన 2 సంవత్సరాల కింద వచ్చినాయి, మళ్ళీ పోయిన సంవత్సరం కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం మాకు నీళ్ళు రాలేదు. అట్లా ఈ నీళ్ళు వస్తే మాకు చైన్ మిషన్ వేసి కోసేది మేము. ఎప్పుడే కానీ టైర్ మిషన్ వేసేది, టైర్ మిషన్ తో కోసేది ఎప్పుడు లేదు, చైన్ మిషన్ తోనే కోస్తాం ఎండాకాలం దినం. ఇప్పుడు మాకు టైర్ కాదు అసలు ఎట్లా మేస్తున్నాయి మొత్తం అక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం ఎట్లా మేస్తున్నాయి అక్కడ. అట్లా
ఈ రోజు ఇప్పుడు మీరు ఇక్కడ ఏం చేద్దామని వచ్చిండ్రు?
సార్ వస్తుండంటే ఇక్కడికి చూసిపోదానికి వస్తారు, రైతులు బాధలు ఏందో చూద్దామని కేసీఆర్ సార్ వస్తున్నారని అనుకుంటున్నాం సార్. కేసీఆర్ సార్ రైతులకు ఏం చెప్తారో భరోసా అని అనుకుంటున్నాం
ఎన్ని ఎకరాలు ఎండిపోయింది మొత్తం?
సార్. మొత్తం ఉన్నాగా అందరూ చాలా మంది ఎండిపోయినాయి. 8 ఎకరాలు ఉంటే 8 ఎకరాలు ఎండిపోయింది సార్.
ఏం లాభం? మంత్రులు అయితే అని ఎమ్మెల్యేలు అయితే ఏంది? మంచి చిన్న పాప లేక ఆగమై ఈ ఆగం చేస్తున్నారు ఎందుకు? ఆయన పుట్టి పెద్ద మనిషి ఉంటే ఎమ్మెల్యే మంత్రులు ఉంటే ఏమైంది? ఎందుకు ఆయన ఆడోళ్ళగా ఆడో పుట్టిన మొగ ఎవరు పడితే పుట్టిన వాడు తండ్రి లేడు వాడు, తండ్రి అవపడతలేవా? పిల్ల పాలు చీకలే, తండ్రి పుట్టలే వాడు. ఇంత పౌసు పిల్ల ఇంత ఎట్ల పాపం ఉంటారా వానికి రా? గంగ ఉంటేనే మనం బతకగలుగుతాం, గంగ లేక ఉంటే లేకపోతే ఎట్లా బతాం రా మనం? ఆ పెద్ద మనిషి ఎమ్మెల్యే మంత్రులంట ఎట్లా పాడైతారా? ఇది నోటు వచ్చిన బుల్ల చిన్న పాప లెక్క హౌసు పిల్ల, ఇది కౌసు పిల్ల. మనం ఎట్లా పడతాం మనకి అట్లలా? చిన్న పాప లెక్క ఉండే ఇది, చిన్న పాప లెక్క, చిన్న పాప లెక్క, చిన్న పాప లెక్క ఉండే ఇడుక చిన్న బుడ్డ పోరాడు, బుడ్డ పోర లెక్క అది కౌసు.
బరాబర్ వచ్చినాయి నీళ్ళు మాకు పోయినసారి. అట్లా అటు పోయినసారి కూడా వచ్చినాయి. పోయినసారి అటు పోయిన 2 సంవత్సరాల కింద వచ్చినాయి, మళ్ళీ పోయిన సంవత్సరం కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం మాకు నీళ్ళు రాలేదు. అట్లా ఈ నీళ్ళు వస్తే మాకు చైన్ మిషన్ వేసి కోసేది మేము. ఎప్పుడే కానీ టైర్ మిషన్ వేసేది, టైర్ మిషన్ తో కోసేది ఎప్పుడు లేదు, చైన్ మిషన్ తోనే కోస్తాం ఎండాకాలం దినం. ఇప్పుడు మాకు టైర్ కాదు అసలు ఎట్లా మేస్తున్నాయి మొత్తం అక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం ఎట్లా మేస్తున్నాయి అక్కడ. అట్లా
ఈ రోజు ఇప్పుడు మీరు ఇక్కడ ఏం చేద్దామని వచ్చిండ్రు?
సార్ వస్తుండంటే ఇక్కడికి చూసిపోదానికి వస్తారు, రైతులు బాధలు ఏందో చూద్దామని కేసీఆర్ సార్ వస్తున్నారని అనుకుంటున్నాం సార్. కేసీఆర్ సార్ రైతులకు ఏం చెప్తారో భరోసా అని అనుకుంటున్నాం
ఎన్ని ఎకరాలు ఎండిపోయింది మొత్తం?
సార్. మొత్తం ఉన్నాగా అందరూ చాలా మంది ఎండిపోయినాయి. 8 ఎకరాలు ఉంటే 8 ఎకరాలు ఎండిపోయింది సార్.